Hi friends, welcome back to Jyothika Home and Beauty Telugu channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు పాటు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక మంచి గ్లోయి ఫేస్ ప్యాక్ అనమాట. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏదైనా అకేషన్కి కానీ, లేదంటే చిన్న చిన్న పార్టీస్లకి కానీ, పెళ్ళిళ్ళకి కానీ ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే ఈ ఫేస్ ప్యాక్ వచ్చేసి చాలా గ్లోయింగ్గా ఉంటుంది. మనం పార్లర్కి, బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా కూడా మంచి ఫేస్ గ్లో అయితే వస్తుంది. చాలా నీట్గా బ్రైట్గా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి ముల్తాన మిట్టి ఒక బౌల్లో ముల్తాన మిట్టి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆట ఆట గోధుమ పిండి అనేది తీసుకొని టర్మరిక్ అనేది పించ్ ఆఫ్ టర్మరిక్ తీసుకోండి. అన్నీ హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. మన కాఫీ పౌడర్ కూడా తీసుకున్నాను. కాఫీ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. చక్కగా ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి టొమాటో అనేది మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. టొమాటో అనేది జ్యూస్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. టొమాటో అనేది మనకు మంచి యాంటీ ఏజింగ్ లాగా పనిచేస్తుంది. స్కిన్ని మంచి బ్రైట్నింగ్ చేస్తుంది, క్లియర్ చేస్తుంది, స్పాట్లెస్ గ్లో ఇస్తుంది. ఈ లెమన్ అనేది మంచి బ్లీచింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది అనమాట. మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుంది. టర్మరిక్ అనేది మనకు పిగ్మెంటేషన్ తొలగిస్తుంది. టర్మరిక్ అనేది మంచి బ్రైట్నింగ్ వస్తుంది. స్కిన్ టోన్ని కూడా మంచి బ్రైట్నింగ్ ఇస్తుంది. ఈ కాఫీ పౌడర్ అనుకుంటే కాఫీ పౌడర్ వచ్చేసి ఇన్స్టాంట్ గ్లో ఇస్తుంది అనమాట మనకి. ఇప్పుడు వచ్చేసి బియ్యం పిండి రైస్ ఫ్లోర్ కూడా తీసుకున్నాను. అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి పీల్ ఆఫ్ మాస్క్ ఏదైనా సరే మీరు పీల్ ఆఫ్ మాస్క్ అనేది ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఎవర్ యూత్ వాళ్ళ golden glow peel off mask అయితే యూస్ చేస్తున్నాను. ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంచిన తర్వాత మనం పీల్ ఆఫ్ మాస్క్ రిమూవ్ చేసుకున్నట్టయితే ఫేస్ మంచి బ్రైట్నింగ్ గ్లోయింగ్ స్కిన్ వస్తుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. అనేది pimples, dark spots, నల్ల మచ్చలు, ఇంకా పిగ్మెంటేషన్ అని చాలా బాగా రిమూవ్ చేస్తుంది.
Thanks for watching.
చాలా.